ఇక్కడ నవగ్రహాలు నిర్మించారు. ఇంతకుముందు పాత గుడి, ఇప్పుడు అన్నీ కొత్తగా తయారు చేసి పెట్టారు. ఆంజనేయ స్వామి మూల విరాట్ను చూపిస్తాను. రాముల వారి విగ్రహాలు మరియు గణపతి విగ్రహం, ఆంజనేయ స్వామి. మా తమ్ముడు టెంకాయ కొడుతున్నాడు ఇక్కడ. చుట్టూ పచ్చని చెట్లు కొండలతో మా ఆటో కదులుతోంది. మా ఫ్యామిలీ అందరం వెళ్తున్నాము ఆటోలో.
ఈడ కూర్చొని మన
నిమ్మ తోటలు.
అన్ని కొండలు ఉన్నాయి కదా.
మా ఇంటి దేవునికి వెళ్ళే దారి మొత్తం అటు కొండలు ఇటు కొండలు, మధ్యలో దారి అన్నట్లు చుట్టూ పచ్చని ప్రకృతి మధ్య దారి సాగిపోతూ ఉంటుంది. ఈ దారిలో వెళ్తుంటే ఎంతో ఆహ్లాదంగా, సంతోషంగా, అద్భుతంగా ఉంటుంది. ఉదయాన్నే సూర్యుడు మబ్బులను చీల్చుకుంటూ వస్తున్నాడు. చూడండి సూర్యకిరణాలు ఎలా వస్తున్నాయో. ఈ ప్రకృతిలో ఇలా ప్రయాణం సాగించడం మాకెంతో సంతోషంగా ఉంది.
పాప చెప్పడం.
ఇక్కడ కొద్ది దూరంలో కొండ మీద నందీశ్వరుడు మాదిరి కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది. అది కొంచెం ముందుకు వెళ్ళాక మీకు ఇంకా కొంచెం క్లియర్గా చూపిస్తాను. ఆటో వెళ్తుంది. ఆటోలో వెళ్తుంటే ఈ చెట్లు అడ్డం వస్తున్నాయి కాబట్టి క్లియర్గా కనిపించలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక ఆ వీడియో చూడండి. కొండ మీద నందీశ్వరుడు కూర్చున్నట్టుగా ఉంటుంది ఆ రాయి, అలా వచ్చింది అది. సూర్యకిరణాలు ఇప్పుడు చూడండి క్లియర్గా నందీశ్వరుడు మాదిరి కనిపిస్తుంది కొండ మీద. ఇప్పుడు మనం చూస్తున్నవి గుడిసెలు అంటారు. ఈ గుడిసెల దారి నుంచి రోడ్డు కంప్లీట్ క్లోజ్ అవుతుంది. ఇక్కడ నుంచి మట్టి దారిలో వెళ్ళాలి. ఆ దారి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ టెంకాయ కొట్టుకోలేనా?
వచ్చేసాం వచ్చేసాం.
ఇక్కడ నుంచి మట్టి దావ ఉన్న కారణంగా మేమంతా నడకదారి వెళ్తుంటాం ఫ్రెండ్స్. సామాన్లు ఒకటి ఆటోలో వేసి వెళ్తుంది ఆటో. ఇంతకుముందు ఆటోలు కూడా వెళ్ళేటివి కాదు ఇక్కడికి. మొత్తం రెండు కిలోమీటర్ల దావా సామాన్లు అన్నీ మోసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంచెం నడకదారికి ఆటో వెళ్ళడానికి రెడీ అయ్యింది. ఈ దారిలో వెళ్తుంది. ఇటు కొండలు, ఇటు కొండలు,
సీఎం గారు దయతలిస్తే ఇక్కడ రోడ్డు కూడా పడుతుంది.
ఇటు కొండలు, మధ్యలో మా ఇంటి దేవుడు ఉన్నాడు.
మా ఫ్యామిలీ అందరూ నడకదారిలో మొత్తం వరుసగా వెళ్తున్నాము. వరుసగా అందరూ వెళ్తున్నారు. మా తమ్ముని కూతురు సాయి చైత్రిక, మా తమ్ముని కొడుకు విష్ణు సాయి వర్ధన్. విష్ణు రే హాయ్ చెప్పురా. రే ఇక్కడ చూడు. ఇది మా ఫ్యామిలీ. వెనకల మా తమ్ముడు, ఇంకా మా తమ్ముని కూతురు అందరూ నడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రోడ్డు వేయాలని ప్రపోజల్ ఉన్నా ఇది ఫారెస్ట్ కిందికి వస్తుంది కాబట్టి రోడ్డు వేయాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కుదరడం లేదు. తొందరలో రోడ్డు పడుతుందని భావిస్తున్నాం. ఇంతకుముందు ఇక్కడ కరెంట్ లైన్ కూడా లేకపోయిండే, ఈ మధ్యనే కరెంటు కూడా వచ్చింది దేవుని దగ్గరికి. గుడి వద్ద వరకు కరెంట్ లైన్ వచ్చింది. నా చిన్నతమ్ముని కూతురు సాత్విక డోరా బుజ్జి బ్యాగ్ వేసుకొని వస్తుంది. ఇక్కడ ఏందో పురుగు ఉందంట, చూస్తుంది పురుగు. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది మా దేవుని దగ్గర. మంచి ఔషధ గుణాలున్న చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ కొండ
దాంట్లో వీడియోలు చెప్పు.
స్వామివారి మొదట మొదలుపెట్టిన కొండ ఇది. స్వామివారు ఉన్న కొండ మొదలు.
తిరుగు తిరుగు.
ఇంకా ముందరికి వెళ్ళిన తర్వాత క్లియర్గా చూపించి చెప్తాను. వెయిట్ చేయండి ఫ్రెండ్స్, వెళ్తున్నాం మేము. ఈ మధ్యలో వంక పారుతుంది ఫ్రెండ్స్. ఈ కొండల నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇలా వంకదారిలో వెళ్ళి పిన్నేపల్లె చెరువు అని అక్కడికి కలుస్తాయి. ఇప్పుడు ఎండలకాలం కాబట్టి ఇక్కడ వర్షం నీళ్ళు అనేది లేవు. మామూలుగా వర్షాకాలం స్టార్ట్ అయితే ఇక్కడ వాటర్ అని చాలా బాగా ఉంటుంది, ఇంకా పచ్చగా ఉంటుంది. చెట్లన్నీ పూర్తి పచ్చదనాన్ని పరుచుకుంటాయి. ఈ కొండల మీద ఉన్న వాటర్ అంతా ఇలా వంకదారిలో వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది మన ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అంటారు. పొలాల ఇంట్లో పొలాల గట్ల వెంబడి కనపడేది. ఈ కాయలు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయని, డ్రాగన్ ఫ్రూట్ కన్నా ఇందులో విటమిన్స్ పుష్కలంగా ఉంటాయని ఇప్పుడు చెప్తున్నారు. చూద్దాం, ఈ కాయలు కూడా చూపిస్తున్నా ఫ్రెండ్స్. టిఫిన్ చేసుకోవడానికి ప్రిపరేషన్ మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్. మేము మొదట పొయ్యికి పూజ చేసి వంట కార్యక్రమం మొదలు పెడుతున్నాము. టిఫిన్ తర్వాత స్వామివారికి కోళ్ళు కోసి నైవేద్యం పెట్టడం అన్నీ జరుగుతాయి. అవి ముందు ముందు మీకు చూపిస్తాను. ఆ పైన ఉన్నదే స్వామివారి గుడి కనిపించేదే.
చేతికి ముళ్ళన్నీ గుచ్చుకుంటున్నాయి.
మళ్ళీ ఈడ కూర్చో, నువ్వు కూర్చో, ఈడ కూర్చో.
రెండు పడితే ఏం కాదు. మీరు ఫస్ట్ ఎంట్రీలో అంటే సరిపోయింది.
వస్తుంది.
ఇంతకు ముందు ఎంత గ్యాస్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు
మధ్యలో
అడ్డం తీసాడు, నువ్వు కానాలే.
అడ్డం తీస్తేనే ఇంకా కాని రాకుంటే కాని రాకపోతుంది.
లైవ్ నెట్ వస్తుంది ఇటుకి. కరెక్ట్ రా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అడవిలో వచ్చినప్పుడైనా మనం గ్యాస్ లేకుండా సహజసిద్ధంగా లభించే కట్టెల పొయ్యి ద్వారా చేసుకోవడం వలన మన ఆరోగ్యానికి మరియు ఫుడ్ కూడా హెల్తీగా ఉంటుంది. కట్టెల మీద చేసుకోవడం చాలా శ్రేయస్కరం.
పోయినా చిన్న ఇంట్లో పోను. అమ్మోళ్ళ ఇంట్లో పోతేనే వెంటనే వచ్చేస్తా.
ఇక్కడ చనమయ్య స్వామి దగ్గర చేసుకోవడం. హాయ్ ఫ్రెండ్స్,
కోసిన అనమాట ఫ్రెండ్స్.
చెప్
జనాలక్క. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చన్నస్వామి దగ్గర కోళ్ళు కోసినాం. మా ఇంటి దగ్గరకు పోయి అని చెప్పు.
జ్యోతి ఈ మొత్తం
చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఎక్కడికి వచ్చారు ఫ్రెండ్స్?
చిన్నమయ్య స్వామికి వచ్చి కోళ్ళు కోసినాము ఫ్రెండ్స్, మా ఇంటి దేవుడి కోసం.
మీరు మామూలుగా వస్తుంటారండి ఇక్కడికి?
మామూలుగా మీరు వస్తుంటారు కదా, అందుకే మీకు.
అది బియ్యం కాబట్టి లేట్ అవుతుంది.
ఎక్కువ గలబెట్టద్దు, ఉన్నగైతే ముక్క
అది నువ్వు ఫ్రై ఫ్రై అంటుతాంది అంటుతుంది.
అడగంటలే కదా. ఎవరో బర్రి.
మన పిల్లలు
చాలే. వంటలన్నీ రెడీ చేసుకుని స్వామివారికి తలిగ వేయడానికి పైకి కొండపైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అప్పుడు కొండదారిలో ఉండేది దారి. మా గుడికి వచ్చే వారందరము తలాకింత చందాలు వేసుకుని మెట్లు తయారు చేసుకున్నాం. ఈ కనిపించే కొండ మీద స్వామివారు ఉండేవారని మా పెద్దలు చెప్తుంటారు. అప్పట్లో ఆ కొండపైకి ఎక్కి పూజలు చేసేవారంట. ఒక గర్భిణి కొండపైకి వెళ్ళి పూజలు చేయడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి కిందికి రాండి స్వామి అంటే సరే అమ్మా వెల్ వస్తాను పదా అని స్వామివారు రావడం జరుగుతుందట. కానీ ఆమె వెనక్కి తిరిగి చూడడం వల్ల ఈ కొండ మీద కొలువై ఇక్కడే ఉన్నారని స్వామివారు ఇంతకుముందు చెప్తున్నారు మా పెద్దలు. ఆ కొండ నుంచి ఈ గుడిలోకి వచ్చారు స్వామివారు. ఇది గుడి కూడా ఇంతకుముందు చాలా ఇబ్బందిగా ఉండేది, కొండ వారన మోట్లో ఉండేది గుడి. గుడిని చిన్న చిన్నగా విడతల వారిగా రెడీ చేసుకోవడం జరిగింది. ఇది స్వామివారి మూల విరాట్ దర్శనము. స్వామివారు పుట్ట రూపంలో ఉంటారు. ఈ పుట్ట చిన్న పుట్టగా మొదలై అంచెలంచెలుగా పెరిగి గర్భగుడి మొత్తం నిండిపోతుంది.
చనమయ్య స్వామి మూల విరాట్టు. మా ఇంటి దేవుడు ఇలవేల్పు.
స్వామి స్వామివారి గుడి వద్దే నీటి సౌకర్యం కూడా కింద బోరు వేయడం వల్ల వచ్చింది. ఈ ముందరకి ఇంతకుముందు వెళ్ళే వాళ్ళం కాదు, ఈ ఇప్పుడు ఆర్చి వేసి కటాంజనం వేయడం వల్ల ముందరికి తొంగి చూడడం జరుగుతుంది. అప్పుడు ఇదంతా కిందికి లోయ వంకలేకి పడిపోతామనేసి పిల్లలను తొలకస్తే చాలా భయంగా బ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆర్చి వేసి ముందరికి కటాంజనం వేయడం జరగడం వల్ల బాగుంది, అందరూ దర్శించుకోవడానికి బాగా ఉంటుంది.
అది చేయి తీసుకుంటాడంట. నూనె దాంతో పోసి ఒత్తులతో
ఈ కొండ మీద నుంచి స్వామివారు వచ్చారని పెద్దలు చెప్తుంటారు. కొండ మీద ఎప్పుడో ఒకసారి పూజలు నిర్వహిస్తుంటారు, చాలా పెద్ద కొండ కాబట్టి.
దిగలేకపోతున్నావా?
ఇది లచ్చమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు మొదలు ఇలా ఉండేది గుండు రూపంలో. కాలక్రమేణా విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది ఇక్కడ.
ఇదే ఫ్రెండ్స్ మా చెన్నమయ్య స్వామి కొలువైన కొండ. ఈ టూర్ విశేషాలు మీకు నచ్చాయని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మేము వెళ్ళే తీర్థయాత్రల విశేషాలు మీకు చెప్తాను.